అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోతున్న అద్భుతమైన ఆలయం సూళ్ళూరుపేట చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం. ఈ ఆలయం మనకి చెన్నై వైపు వెళ్ళే ఏ బస్సు అయినా ఏ వెహికల్ అయినా సరే సూళ్ళూరుపేట మీద నుంచి వెళ్ళాల్సిందే. మనం విజయవాడ నుంచైనా హైదరాబాద్ నుంచైనా చెన్నై వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఈ ఆలయం సూళ్ళూరుపేట మెయిన్ హైవే నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలోనే హైవేకి దగ్గరగానే ఉంటుంది. ఖచ్చితంగా ఏ టైంలో వెళ్ళినా అమ్మవారి ఆలయం తెరిచే ఉంచబడుతుంది. ఇలాంటి ఆలయం ఇంకెక్కడా కూడాను ఉండదు. అమ్మవారి ఆలయానికి తలుపులు ఉండవు. అలాగే ఇస్రో శాస్త్రవేత్తలు ఏ రాకెట్ ప్రయోగం చేయాలన్నా కూడాను ముందుగా దాని నమూనా రాకెట్ విగ్రహాన్ని అదే నమూనా రాకెట్ని అమ్మవారి విగ్రహానికి ముందు పెట్టి వాళ్ళు తర్వాతనే ప్రయోగం చేస్తారు. సుమారుగా ఐదు వందల యాభై సంవత్సరాల నాటి చరిత్ర కలిగిన అమ్మవారి శ్రీ చెంగాళమ్మ ఆలయాన్ని మనం ఈరోజు మన వీడియో ద్వారా చూస్తున్నాం. శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారి ఆలయం ఎంతో సువిశాలమైన ప్రాంగణంలో చాలా పెద్దగా ఉంటుంది. చుట్టూ ఎత్తైన రాజగోపురాల మధ్య ఈ ఆలయం చాలా అద్భుతంగా ఉంటుంది. వారు కాళింగి నది ఒడ్డును వెలిసిన చెంగాళమ్మ తల్లి ఎంతో మహత్యం గల అమ్మవారు, కోరిన ప్రతి కోరిక తీర్చే కల్పవల్లి. ఇక్కడ వచ్చే భక్తులందరూ కూడాను దర్శనం చేసుకొని మొక్కుకొని వాళ్ళ కోరిక తీరిన తర్వాత మళ్ళీ వచ్చి దర్శనం చేసుకుంటారు. ఎంతో మహత్యం గల ఈ అమ్మవారు ఇక్కడ ఎలా ఆవిర్భవించారో తెలుసుకుందాం. చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారి పురాణం ప్రకారం కొన్ని వేల ఏళ్ల పూర్వం ఈ ఊరిని శుభగిరి అని పిలిచేవారు. ఈ ఊరికి పశ్చిమంగా కాళంగి నది ప్రవహిస్తూ ఉండేది. కొందరు పశువుల కాపరులు ఈత కొరకు దిగగా అందులో ఒక అతను సుళ్ళు తిరుగుతున్న నీటి ప్రవాహంలోనికి లాక్కుని పోతుండగా ఆసరాగా చేతులకు తగిలిన రాతిని పట్టుకున్నాడు. అది అతడిని సుళ్ళ ప్రవాహం నుండి బయటకు పడవేయగా అతడు తనతో పాటుగా ఆ రాతిని తీసుకుని వచ్చి మిగిలిన వారికి చూపించి జరిగింది వాళ్ళకి చెప్పాడు. చీకటి పట్టడంతో వాళ్ళు పొడువుగా ఉన్న ఆ శిలను ఆ కాళింగి నది ఒడ్డునే పడుకోబెట్టి వెళ్ళిపోయారు. మర్నాడు ఉదయం వచ్చి చూడగా ఆ పడుకోబెట్టిన రాయి దక్షిణాభిముఖంగా నిలబెట్టి ఉండటం మరియు అది ఒక శ్రీమూర్తి విగ్రహం అని, అంటే మహిషాసుర మర్దినిగా ఉండటం వాళ్ళు చూశారు. అయితే ఆ విగ్రహాన్ని ఊరి పొలిమేరలోకి తీసుకెళ్లేందుకు ప్రయత్నించక ఎంతకు ఆ విగ్రహం కదలలేదు. ఆ రాత్రి ఊరి పెద్దకు కలలో కనిపించి తనను కదల్చవద్దని చెప్పడంతో అక్కడే ఒక పాక వేసి పూజలు చేయటం మొదలుపెట్టారు. కొంతకాలానికి గుడి నిర్మించి తర్వాత తలుపులు పెట్టేందుకు ప్రయత్నించక అప్పుడు కలలో కనపడిన అమ్మవారు నా దర్శనానికి భక్తులు ఏ సమయంలో వచ్చినా ఇబ్బంది పెట్టద్దు అని, తలుపులు పెట్టద్దు అని చెప్పి అమ్మవారు చెప్పగా అప్పటి నుంచి అమ్మవారి గుడికి తలుపులే పెట్టలేదు. ఆ తలుపులు పెట్టడానికి తెచ్చిన చెక్క మీద చిన్న మొక్క మొలవగా ఆ మొక్క ఇప్పుడు పెద్ద రాగి చెట్టుగా అయ్యి చెంగాలమ్మ వృక్షంగా పిలువబడుతుంది. ఈ ఈ చెట్టు దగ్గర ఎవరి సంతానం కో కోరుకున్నా ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా తీరుతుంది అనేది సూళ్ళూరుపేట చెంగాలమ్మ పరమేశ్వరి అమ్మవారి యొక్క స్థల పురాణ కథనం. ఇప్పుడున్నటువంటి సూళ్ళూరుపేటకు ఈ పేరు రావటంలో చెంగాలమ్మ గుడి యొక్క పాత్ర కూడా ఉంది. ఎలాగంటే చెంగాలమ్మ గుడికి ఉత్సవాలు జరిగినప్పుడు పెద్ద కర్రకు మేకను కట్టి మూడు సార్లు గాల్లో తిప్పుతారు. ఈ సుళ్ళు తిరుగుతున్న నీటిలో దొరికిన దానికి గుర్తుగా ఇలా తిప్పడం జరుగుతుంది. ఇలా తిప్పడాన్ని సుళ్ళు ఉత్సవం అంటారు. అలాగే ఈ ఊరికి సూళ్ళూరుపేట అని పేరు వచ్చింది. తీర్చే Sree Chengalamma Parameswari అమ్మవారి దేవస్థానాన్ని మీకు వీలైతే తప్పక దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.